అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కె సూర్య నరసింహం గారు రచించినటువంటి నవరాత్రి అరణ్యకాండ 8వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇప్పటి వరకు జరిగింది, అందరూ జనార్దన్ని జన్ను అని పిలుస్తూ వేళాకోళం చేస్తారు. స్కూల్లో చేసిన చిలిపి అల్లరి కారణంగా నాన్న చేత తన్నులు తింటాడు జనార్దన్. పెరట్లో నాన్న పని మనిషితో సరసాలాడటం చూస్తాడు జన్ను. యూనివర్సిటీకి వెళ్ళడానికి హౌరా మెయిలెక్కాడు. సూరిగాడితో పందెం కాసి లేడీస్ టాయిలెట్ ఉపయోగించినందుకు జన్ను హెడ్ మాస్టర్ చేత తన్నులు తింటాడు. సీటు దొరకక లేడీస్ కంపార్ట్మెంట్లకు ఎక్కిన జనార్దన్ని అక్కడ విద్యార్థినులు టీజ్ చేస్తారు. స్నేహితులతో కలిసి సినిమా చూస్తూ ఒక ఆంగ్లో ఇండియన్ అమ్మాయితో పరిచయం ఏర్పడింది జన్నుకి. జన్ను చిట్టెమ్మ డైరెక్షన్లో నాటకాలు వేశాడు. రిజిస్ట్రార్కి ఇష్టమైన పాటలు హార్మనీ మీద వాయించి ఆయన్ని మెప్పిస్తాడు జన్ను. ట్రాన్స్ఫర్ కోసం వచ్చిన మేరీ పుణ్యవాణి, జగన్నాథం మామయ్య నాన్నలకు డాక్టర్తో ఇంజెక్షన్ తీసుకునే అవసరం పడింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మనం ఇవాళ విందాం. ఉమామహేశ్వర పండిట్ అని ఒక ఆయన బెజవాడ సత్యనారాయణపురం రైల్వే గేటు వద్ద ఉండేవాడు. ఆయన ఉపన్యాస చక్రవర్తి, హిందూ మతోద్ధారకుడు వగైరా వగైరా. ఆయన ఉపన్యాసం పెట్టించారు టౌన్లో సీతారామాంజనేయ స్వామి కోవెల్లో. మన ఆర్యధర్మం, మన వైదిక సంస్కృతి, మన ఆచారాలు, మన దేవుళ్ళు, పూజలు, పురస్కారాలు వీటి గురించి ఉమామహేశ్వర పండిట్ గారు గంగా జరిల అనర్గళంగా ఉపన్యసిస్తూ ఉంటే మా కుర్రాళ్లకు వెంటనే ఈ షర్టు ప్యాంటు చింపేసి శుభ్రంగా పంచెలు కట్టుకుని విభూది కుంకుమ బొట్లు పెట్టుకుని నున్నగా గుండ్లు కొట్టించి పిలకలెట్టేసుకుని చెప్పులు లేకుండా వీధుల్లో తిరిగేద్దాం అనిపించింది. అన్నట్టు మర్చిపోయా, త్రికాలాలు సంధ్యావందనాలు చేసేసి కృష్ణలో రోజు అర్ఘ్యాలు వదలాలి అని అనిపించేసేది. మాకు ఎవరు ఏది చెప్పినా అందులో ఏదో గొప్ప విశేషం ఉన్నట్టు ప్రతిదానికి ప్రతిస్పందించేవాళ్ళం. మా హాస్టల్లో ఒకసారి ఋషికేశ్ నుంచి ఒక స్వామివారు వచ్చారు హాస్టల్కి. ఆయన ప్రతి విద్యార్థి బ్రహ్మచర్యం పాటించాలి, వీరాంజనేయ స్వామిని ఉపాసించాలి, రోజు భగవద్గీత చదవాలి, రోజుకొక శ్లోకం కంటతా పట్టాలి, బ్రహ్మచారులు కలల్లో కూడా స్త్రీని రానివ్వకూడదు, స్త్రీ పురుషుణ్ణి చెడగొట్టడానికి పుట్టింది అని ఇంకా ఏవేవో చాలా చెప్పారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రేతో ప్రారంభించి రోజుకో శ్లోకం అర్థ తాత్పర్యాలతో కంఠతా పట్టడం ప్రారంభించాను.
హిందూ మతాన్ని ఉద్ధరించదలుచుకున్నానని, ముందుగా బ్రహ్మచర్యం పాటిస్తున్నానని, స్వామి వివేకానందుని వలె వివాహం చేసుకోకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయి తర్వాత సన్యాసం తీసుకోదలుచుకున్నానని మా అమ్మకు పెద్ద ఉత్తరం రాశాను. మా అమ్మ కూడా సామాన్య స్త్రీ వలె గోలపెట్టి వెర్రిముర్రి వేషాలు వేయొద్దని ఉత్తరం రాసింది. మా మేనమామ పెళ్లి చేయమని హింటిస్తున్నాడేమో, నే నీ కొడుకు, లేకపోతే సన్యాసుల్లో కలుస్తానంటున్నాడు అని నా గురించి తేలిగ్గా మాట్లాడాడట. మా నాన్న ఏడ్చాడు. వేదవ అన్నారు వేదవ, హాస్టల్కి వచ్చి జుట్టు పట్టుకుని ఈడ్చి డొక్కలో తంతాను వెర్రి వేదవ వేషాలేస్తే అని కబురు చేశాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. సిద్ధార్థుడంతటి వాణ్ణి నేనైతే అప్పుడు సౌందర వందంలోలాగా సుతుడంచున్ బతియంచు బాంధవుడటంచున్ మోహవార్ధిన్బడి విభ్రాంత సంగతులై దుస్తర శోకనార్ధిబడి చీకాకైన ఏ జీవసంతతులారా, కలిపాశ బద్దులగు ఆర్తత్రాణులారా, జనుర్మృతి సంపీడితులారా, సత్యపదమున్ మీరెల్ల రాలింపుడి. ఇక అంటూ నేను ధర్మం బోధిస్తూ ఉంటే నా కాళ్లకు భక్తితో అంతా సాగిలబడి మొక్కుతున్నట్టుగా నేను ఫీల్ అయ్యాను. మా మేనమామ, మా అమ్మ, మా నాన్న దూరంగా నిలబడి తరించినట్టుగా చేతులు జోడించి వారు నాకు నమస్కారం చేస్తున్నట్టు నేను భావించాను. కొంతమంది నమస్తే నమస్తే అని పరమ పవిత్రంగా నాకు దండాలు పెడుతూ శ్రీరామకృష్ణ, వివేకానంద జీవిత చరిత్రలు తెచ్చిచ్చేవారు చదవమంటూ. అవి చదివి నోట్స్ తయారు చేస్తూ ఉండేవాడిని. అలా నేను కొన్నాళ్ళు ఆర్ఎస్ఎస్తో తిరిగేవాడిని. హెగ్డేవార్ తెలుగువాడే, చక్రవర్తుల రాజగోపాలాచార్యులు తెలుగువారే, క్రికెట్ హీరో సికే నాయుడు తెలుగువారే. ఇలా ఎంతెంత గొప్పవాళ్ళు తెలుగువాళ్ళు చెప్పుకుని మరీ సంతోషించేవాళ్ళం. కరుణానిధి తెలుగువాడని, అన్నాదురై తెలుగువాడని, వినాయకుడి బొమ్మను చెప్పులతో కొట్టి మధురైలో ఊరేగించిన సిపి రామస్వామి నాయకర్ కూడా తెలుగువాడేనని క్లెయిమ్ చేయటం మాకొక సరదా. ఇలా ఉండగా ఒకసారి ఒక విశేషం జరిగింది. పార్టీకి వెళ్ళాం. పార్టీలో నాన్ వెజ్ వండారు. నేను నాన్ వెజ్ తిననని పట్టుబట్టాను. ఆఖరికి చికెన్ కాస్త రుచి చూడమన్నారు. మా అమ్మ హర్ట్ అవుతుంది, ఆవిడ హర్ట్ అయ్యే పని నేనేది చేయనని మొండికేశాను. అప్పుడు మొదలైంది వాదం. బౌద్ధ మతము, జైన మతము వచ్చాక శాకాహారులు మాంసాహారులు అని విడిపోయారు. కానీ ఆదిలో ఋషులు, బ్రాహ్మిన్స్ ఎవ్రీబడి మాంసాహారాన్ని తినేవారు. మన దేవుళ్ళంతా నాన్ వెజిటేరియన్స్. సీతాదేవి బంగారు లేడీని తెచ్చి మన రాముల వారిని అడిగిందంటే లేడీతో ఆడుకోవటానికి కాదు. సీత అమ్మవారికి లేడీ మాంసం ఇప్ప పూలతో చేసే సారా అన్నా చాలా ఇష్టం. శ్రీరామచంద్రుల వారు కూడా సీతమ్మవారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళాక మద్యం మాంసం ముట్టడం మానేసి, హా సీత హా సీత అంటూ విలపించేవారని వాల్మీకి రాశాడు. వాల్మీకి నాన్ వెజిటేరియన్, పైగా బోయవాడు. ఋషులు లేగదూడ మాంసాన్ని ఎక్కువగా ఆరగించేవారు, అతిథులకు పెట్టేవారు. ఇలా అంటూ తన మహాకవి గురజాడ అప్పారావు గారు తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్ అన్నారు. యువకులు శుభ్రంగా నాన్ వెజిటేరియన్ తినాలి. వివేకానందుడు కూడా ఆహార నియమాల విషయంలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తినొచ్చు అన్నారు. కానీ నాన్ వెజ్ తినద్దని నిషేధించలేదు. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు తోటకూర, బచ్చలి, పొట్లకాయ, ఆనపకాయ, గోంగూర వంటి వాటి తిని రాముడికి అస్త్రశస్త్ర విద్యలు నేర్పాడనుకున్నావా? అంతా మాంసాహారమే. అవి నాకు 2-3 రకాల చింకి లెక్చర్లు ఇచ్చారు. అలా ఓదరగొట్టి నా చేత చికెన్ తినిపించేశారు. నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. కోడిని కొయ్యటం దగ్గర నుంచి ఆ కూర చేసే ప్రాసెస్ అంతా గుర్తుకొచ్చి నాకు వాంతి వెళ్ళిపోయింది. కళ్ళు తిరిగి వాలిపోయాను. జగదీష్ చంద్రబోస్ చెట్లు మాట్లాడతాయని, వాటికి కూడా ప్రాణభీతి ఉంటుందని, అవి పుష్ప విలాప పద్యాలు ఘంటసాలలాగా ఆలపించకపోయినా కొమ్మ విరిస్తే గొడ్డలితో దెబ్బ కొడితే ఏడుస్తాయని మా ఫ్రెండ్స్ అన్నారు. అందువల్ల జీవహింస పాపం అనంటే హింస ఎక్కడలేదురా కొంక అన్నారు మా వాళ్ళు. వాల్మీకి రామాయణం రాశాడు, ఆదిలోనే హింస ఉంది. క్రౌంచ మిథునంలో ఒక పక్షిని బోయవాడు కొట్టగా చూసి బాధపడి కదా ఆదికవి ఆదికావ్యం రాశాడు అల్లినది. ఇక ఈ ఆహార చర్చ బాధపడలేక అన్నీ కొంచెం కొంచెం రుచి చూసి వదిలేస్తూ ఉండేవాడిని. ఓసారి మేమంతా రోడ్డు కొలవటానికి బయలుదేరాం. చెంచులక్ష్మిలో పాటలు, చెట్టు లెక్కగలవా నరహరి పుట్ట లెక్కగలవా పాడుకుంటూ మా వైపు ఊళ్ళన్నీ మన హైటుతో తూలుతూ తొలతూగేనే అంటూ యథాలాపంగా నడుస్తూ విహంగాన లోకనం చేయటం విశాఖపట్నంలో మాత్రమే సాధ్యం. విహంగావలోకనం. విశాఖపట్నంలో పిచ్చాసుపత్రి ఉందని మాత్రమే తెలుసు. పిచ్చాసుపత్రి గురించి వెక్కిరిస్తే మీరంతా అక్కడికే కదా వెళ్తున్నది, సరిగా చదవకపోతే తిన్నగా ఉండకపోతే అక్కడే కదా చేరేది అని ఎగతాళికి తాళి కట్టేవారు. చుట్ట తిరిగేసి నోట్లో పెట్టుకుని అప్పలమ్మలు తీరిగ్గా చుట్ట కాల్చుకునేవారు. దాన్ని అడ్డపొగ అని అంటారట. ఈ అప్పలమ్మలతో మాట్లాడటమే కష్టం స్నేహితులు అంటారు. 11, 12వ శతాబ్దాల నాటికి ఇప్పుడు తీర్థపురాళ్ళు అనుంటే చోట వైశాఖేశ్వర దేవాలయం ఉండేదట. ఇప్పుడు ఆ వైశాఖేశ్వర దేవాలయం సముద్రగర్భంలోకి వెళ్ళిపోయింది. ఆ దేవాలయాన్ని రాజు కులోత్తుంగ చోళుడు కట్టించాడంటారు. పూర్వం విశాఖపట్నాన్ని కులోత్తుంగ చోళపట్నం అనేవారట. పట్నం అంటే బెజవాడ వైపు వాళ్ళకి చిన్నపట్నం అయితే ఇక్కడ కళింగ ఆంధ్రులకు పట్నంకి వెళ్తున్నామంటే విశాఖపట్నం అని అర్థం. అంచేత కులుత్తుంగ చోళపట్నం అన్నా విశాఖపట్నం అన్నా నో ఫియర్స్ అన్నాడు ఆచారి.
అలా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉండగా ఎల్లమ్మ తోట జంక్షన్ వద్ద ఒక ఆవు కనిపించింది. అది తూలుకుంటూ నాలుగు కాళ్లతో తాగుబోతులాగా ఊగుతోంది. ఏమిటి కథ అని విచారిస్తే కోర్టు వారు ట్యూబుల్లో సారాయిని పట్టుకుని కోర్టు ఆర్డర్ మీద అందరి సమక్షంలో వంపేశారట. అక్కడే గడ్డి మేస్తున్న గోమాత గబగబా వచ్చి ఫ్యూన్లు వంపేస్తున్న సారాయిని కోర్టు వారి సమక్షంలో జుర్రేసిందట. మద్య నిషేధం గోవులకు వర్తింపజాలదు కదా, అంచేత ఆవు దేవదాసులాగా జగమే మాయ బ్రతుకే మాయ అంటూ వీధిన పడింది. మేము కూడా గోమాతను ఫాలో అయ్యాం. గోవుమాలచ్చికి కోటి దండాలన్నాడు కదా ఇంకి పాటల కవి నండూరి సుబ్బారావు గారు. పంతులు గారు ఎక్కడో ఒక నాయుళ్ళ అమ్మాయిని తోటల్లోనో మరి దొడ్లలోనో పట్టేసి ఉంటాడు అన్నాడు ఆచారి. ఎవరి మీదైనా స్కాండల్స్ ప్రచారం చేయటంలో ఆచారిది పైచేయి. అటువంటి ప్రేయసో శానో మొండో లేక అలాంటి పాటలు రాయటం కష్టం అన్నాడు ఆచారి. సుబ్బారావు అన్నాడు, ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు ఎంకిలో నాజూకు లేదంటమే కాక నీ ఎంకి నన్ను మరిగిందిరో అన్నట్ట పెడసరంగా. అద్భుతమైన కవిత్వం రాసిన వాళ్ళని అవమానించడం మన వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అన్నాడు ఆచారి. మంచి కవిగాడికి విధిగా ఓ మొండెక్కడో ఉండి తీరుతుందని తీర్మానించాం. అగ్నిసాక్షిగా పెళ్ళాడిన ఇల్లాలుండగా మళ్ళీ ఈ కవిగాళ్లకు మొండెందుకురా మహాత్మా అన్నాడు లింగరాజు. లింగరాజుకి మహాత్మా క్యాచ్ వర్డ్ అనగా ఊతపదం. పెళ్ళాలు మనిషిని జావగార్చేస్తారా. ప్రేయసి ప్రేయసి అని కవి భావక కవిత్వం రాశాడే అనుకో, వాడి పెళ్ళాం వెంటనే మీ మొహానికో ప్రేయసి కావాల్సి వచ్చిందా, నేను లేనా, ఓ పకోడీ పట్లం, ఒక మిఠాయి కొమ్ములు, ఒక అణ మల్లెపూలు తేలేని మీ మొహానికి ప్రేయసి తక్కువ అని నీళ్లు దిమ్మరిస్తుంది. ప్రేయసిని మనం సంపాదించాలా, వాళ్లే దొరుకుతారా అని ధైర్యం చేసి అడిగాను నేను. అంతా నవ్వారు. మన ఎవరితైనా ప్రేమించేలా చేసుకునే లక్షణాలు మనలో ఉండాలి గురు అన్నాడు ఆచారి. లవ్వుకి ఇవేం అక్కర్లా, తొలిచూపులో ప్రేమ, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నాడు లింగరాజు. మా చర్చ మరోవైపు మళ్ళింది. ఆడాళ్ళు ఆడ లక్షణాలున్న మగాళ్ళని లైక్ చేస్తారా, మ్యాన్లీగా హీ మ్యాన్లా ఉండే వాళ్ళని లైక్ చేస్తారా అని సుబ్బారావు అన్నాడు. నేను అన్నాను మృదువుగా, లలిత లలితంగా, సరళ సరళంగా, నాజుగ్గా 7 మల్లె పువ్వులు ఎత్తుండే కుర్రాళ్ళని అమ్మాయిలు లైక్ చేస్తారని చెప్పాను. నో నో అని కట్ చేశాడు లింగరాజు. జట్కా సాయిబుతో లేచిపోయే గర్ల్స్ మాట ఏంటి అన్నాడు. కొందరికి రఫ్ గేమ్ ఇష్టం, అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళతోనే పోతారు అన్నాడు ఆచారి. స్టాప్ it ఐసే అన్నాడు లింగరాజు. ఏం నువ్వేమైనా చెప్తావా అన్నాడు సుబ్బారావు. చెప్తా చెప్తా లేండి కానీ మీ your years. కొందరి మొహాలకు ప్రేయసి ఛాన్స్ తగలదు.
వాళ్ళ మాట ఏమిటి అని ఆగి మళ్ళీ ఎత్తుకున్నాడు లింగరాజు. మా మామయ్య నల్లగా పొడుగ్గా జెండా కొయ్యలా ఉండేవాడు. అతని జుట్టు ఉడతలు బీకేసిన తాటి టెంకలాగా అన్రూలీగా ఉండేది. కానీ కంచు కంఠం. బీదరుగు మీద నరసరావుపేట కుర్చీ వాల్చుకుని ఏ తీరుగనను దయతలచెదవో ఇనవంశోత్తమ రామ, నా తరమా భవ సాగరమీదను వళిదళీక్షణ రామ అని రామదాస్ కీర్తనలు పాడేవాడు. జాషువా పద్యాలు, కొడాలి ఆంజనేయులు, హంపి క్షేత్రం పద్యాలు ఎత్తుకుని చాలా కులాసాగా లవ్లీగా పాడేవాడు. వీధుల్లో పాలు పోసే పాలమ్మాయిలు, కూరల వనితలు, పాచి పనులు చేసుకునే ఆడాళ్ళు అంతా నిలబడి బొగ్గన చేయి చేర్చి సోగ కళ్ళతో సొగసుగా చూస్తూ క్యాలెండర్లో బొమ్మల్లాగా నిలబడిపోయేవాళ్ళు. అర్థమైంది, అందం కాదు ప్రధానం, ఆకర్షణ. మన దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉండాలి వల విసరడానికి అన్నాడు సుబ్బారావు కల్పించుకుంటూ. షటప్ పైసే అన్నాడు లింగరాజు. దేవా అవధరింపుడు అన్నాడు సుబ్బారావు. సాలీడు వలపన్ని కూర్చుంటుందట. అందులోకి ఈగ రాగానే లటుక్కున పట్టేసుకుని పలహారం చేస్తుందట. ఈగ వచ్చేదాకా సిల్క్ స్మితల్లా దారాలల్లి అందులో వయ్యారాలను విరజిమ్ముతూ డ్యాన్సు గట్రా చేస్తుందట. బాగుందోయ్ స్టోరీ, ప్రొసీడ్ ప్రొసీడ్ అన్నాడు సుబ్బారావు. మా మామయ్య కూరలమ్మాయి రాగానే నరసరావుపేట కుర్చీలోంచి కూని రాగాలు తీస్తూ వంకాయలో, గోరుచిక్కుడుగాయలో, చామదుంపలో జాగ్రత్తగా ఏదోటి ఏరేవాడు. ఏరుతూ కూరలమ్మి వేళ్లకు వేళ్ళు, చేతులకు చేతులు తగిలించేసేవాడు. కూని రాగం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఆ పిమ్మట అలా రెండు చేతులు పుచ్చుకుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకునేవాడు. ముద్దు పెట్టుకునే లోపల చిన్న చిన్న సవరింపులు కానిచ్చేవాడు. పిక్క పాశాలు పట్టటం, గెల్లటం, వీప్ మీద రాయటం వగైరా వగైరా. గిరీశం అన్నట్టు ఈ గ్రాస్ గర్ల్స్ వద్ద మా డర్టీ స్మెల్, అందుకే ఓ లక్స్ సబ్బు బిళ్ళ, ఓ హెరాయిల్ సీసా కొని మరి కొళ్ళుందు శాంపిల్ సీసా కూరగాయల తట్టలో వేసేవాడు. ఐదో ఆరో విడి రూపాయి బిళ్ళలు కూరబుట్టలోకి జారవిడిచేవాడు. ఆ అమ్మీని అలా స్టోర్ రూమ్లోనో పెరట్లో గడ్డి వంశోట్టుకో పట్టుకుపోయేవాడు. ఈ ఎక్కడైనా లెక్క తప్పితే తక్కెట రాళ్లతో తలబొప్పెలు గట్టి మూలుగుతూ మూల కూర్చోవాల్సిందే. మిల్క్ మైడ్స్తో వ్యవహారం మరో ఉండేది మరోలాగా. పాలు ఇవ్వాలంటే ఇల్లిళ్ళు తిరగాల్సిందే కదా. మరి పాలమ్మాయిలు ఇద్దరు అప్ప చెల్లెళ్ళు ఉండేవారు. ఒకనాడు తెల్లారకుండా వచ్చి ఒక ఆవిడ తెల్లారకుండా వచ్చి పాలు పోసేళ్ళేది. వెళ్లే ముందు లోకాభిరామాయణం అంతా చెప్తూ కాళ్ళు మడతేసుకుని గొంతుకు కూర్చునేది. అందులో వాళ్ళ మెరిసే కళ్ళు, పిక్కలు, భుజాలు, బుగ్గలు నవ్వినప్పుడు పూలరథం కదులుతున్నట్టుగా ఉండేవి అని అర్ధనిమీలిత నేత్రాలతో ఆగాడు లింగరాజు. చంపకయ్యా చెప్పు బాబు, టెన్షన్ భరించలేక చస్తున్నాం. అయ్యి ఏముంది, పొద్దున్న ఒకరితి సాయంత్రం ఒకరితి, వాళ్ళు అలా మామయ్య వెంటబడి అల్లరి పెట్టేవారు. ఓ భామా కలాపం అన్నమాట.
అది మంచిది కాదంటే మరి ఒకరి మీద నేరాలు కూడా చెప్పి మామయ్యని గందరగోళం పెట్టేశారు. చివరికి ఏమైంది? ఏమవుతుంది, చెప్పకుండా పట్నం ఎక్కి పట్నంకి వెళ్ళి సెక్స్ స్పెషలిస్టుల పాలయ్యాడు. ఒళ్ళంతా పాడై పుల్లైపోయాడు. అలాంటి వాళ్ళని కామినీ పిశాచాలంటారు. మరి ఏమిటి కామినీ పిశాచాలు ఉంటాయా? ఎందుకుండో మా పెదనాన్నగారు ఒక ఆయన భీమవరం తాలూకా కచేరీలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా ఉండేవాడు. బిఏ చదువుతూ మానేసి ఉద్యోగంలో చేరారు. ఆయన పచ్చగా నవ మన్మధుల్లా ఉండేవాడు అనుకో. తెల్లటి మల్లు పంచ, గ్లాస్కో మల్లు, దాని మీద ఒక కోటు, తల మీద మక్మల్ ఒక టోపీ పెట్టుకుని నల్లటి ఆకు చెప్పులు వేసుకుని గొడుగు చేత్తో పట్టుకుని ఆఫీస్కి వెళ్తుంటే ఎవరి మహారాజు, ఎవరి సంసార చక్రవర్తి అని గుమ్మాల దగ్గర తలుపులు చాటు నుంచి ఆడవాళ్ళు తొంగి చూస్తూ విస్తుపోయేవారు. మా పెదనాన్నగారు ఆఫీస్కి వెళ్ళేదారిలో ఒక తెలకుల గానుగా ఉండేది. ఆ గానుగ ఆడిస్తూ ఒక తెలకుల ఆమె నిగనిగలాడుతూ చక్రాలాంటి కళ్ళతో ఇటు అటు చూస్తూ నవ్వుతూ కనపడేది. ఆమె భర్త కూడా ఉండేవాడు. కానీ నువ్వులు, తెలకపిండి, నూనె అడ్డం అంతా ఆమె చూసేది. నూనె అట్టం అన్నీ. ఆ రోజుల్లో ఎవరో పెద్ద ఇళ్లవాళ్ళు తప్పించి చాలామంది ఏ వయసు వారైనా పైటలు తప్పించి రవికలు వేసుకునేవారు కాదు. ఆమె మాత్రం ఆశగా మా పెదనాన్నగారి వైపు చూస్తూ ఆయన అటు వెళ్ళినప్పుడల్లా గాను వదిలేసి పాక ముందుకొచ్చి నిలబడి ఆయన అటు వెళ్ళగానే ఆయన నడక, తల తిప్పటం, వాటం అంతా అనుకరించి చూపెట్టి అందరినీ నవ్వించేది. అప్పుడప్పుడు అది వాడు ఎందుకో దెబ్బలాడుకునేవారు. దాని మొగుడు కోపిష్టి, వాడు దీన్ని చితకదన్నేవాడు. అలా మొగుడు పెళ్ళాలు పోట్లాడుకుంటున్నప్పుడు కొంతసేపు ఎవరో కలగజేసుకునేవారు కాదు. దెబ్బలాట శృతి మించి గుద్దులాట అయ్యేసరికి ఎవరో వెళ్ళి వాళ్ళని విడిపించేవారు. మొత్తానికి దాని మొగుడు ఓ రోజు దాన్ని కత్తితో గుండెల్లో పొడిచి చంపేశాడు. పోలీసులు లాక్కుపోయి జైల్లో వేశారు. దాని గుణం మంచిది కాదు. ఆ వీధిలో చాలామందితో దానికి సంబంధాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళంతా గానుగ దగ్గరికి చేరి దాంతో పట్టపగలు, వెకవెకలో, పకపకలో సరసాలాడేవాళ్ళు. ఇంతకీ దాన్ని చంపించేశావు, వాడిని జైలుకు పంపించేశావు, ఇదేం కథయ్యా బాబు అన్నాడు సుబ్బారావు. మరి మీ పెదనాన్నగారు పిక్చర్లోకి రాందే, ఆయన మీద మనసు పెట్టుకుని అది చచ్చిపోయింది ఆ తర్వాత అన్నాడు ఆచారి. మరి కామినీ పిశాచాలు ఉండనన్నావు, ఉండవన్నావు కదా, ఉంటాయని నేను నిరూపిస్తాను అన్నాడు లింగరాజు. అంతా కొండరాళ్ల మీద కూర్చున్నాం. సముద్రం హోరు పెడుతోంది. సూర్యుడు నారింజ బంతిలాగా దిక్చక్రం వద్ద మునుగుతూ తేలుతున్నాడు. మాకు చాలా కంగారుగా ఉంది. అసలు ప్రేమ కథ ఇక్కడే ప్రారంభమైంది అన్నాడు లింగరాజు నాకు సిగరెట్ ఇస్తూ. సిగరెట్ కాల్చకపోతే ఎలాగా? లింగరాజు సస్పెన్స్ భంగపరుస్తూ, తెలుగుల లక్ష్మి కామినీ పిశాచం అయ్యి ఆ గానుగ దగ్గర చెట్టు మీదే కూర్చునేది. అదండి ఈ భాగం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.